హరే కృష్ణ అండి. నేను పెట్టే ప్రతి వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను సనాతన ధర్మాన్ని గురించి చెప్తూ ఉంటానండి. కొంతమందికి తెలియదు కదా, వారు చూస్తే మంచిదే కదండి. మన సనాతన ధర్మాన్ని రక్షించే బాధ్యత మనందరిదండి. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుందన్నమాట. ధర్మాన్ని కాపాడటం అనేది ఏ ఒక్కరి బాధ్యత కాదండి. ధర్మాన్ని కాపాడటం మన అందరి యొక్క బాధ్యత. మనం ధర్మాన్ని ఆచరించడమే ధర్మాన్ని కాపాడటం అండి. ధర్మాన్ని మనం ఆచరించడమే కాకుండా రాబోయే తరాల పిల్లలకు ధర్మం గురించి చెప్పటం, సనాతన హైందవ ధర్మాన్ని రక్షించాలి అంటే మనం మనం ధర్మం గురించి నేర్చుకుని పిల్లలకు నేర్పించడం. మన సనాతన ధర్మంలో స్నానం అనేది ముఖ్యమైన విషయం. మనం లేవగానే భగవంతుని స్మరించుకుని స్నానం ఆచరించాలి. తరువాత వంట ముగించుకొని భగవంతునికి నివేదన చేసి భగవదారాధన చేయాలి. భగవన్నామ స్మరణ చేసుకోవాలి. మన శాస్త్రంలో ఏం చెప్తున్నారంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలని, అంటే సూర్యుడు ఉదయించక ముందే స్నానం ఆచరించాలట. ఉదయాన్నే నిద్రలేస్తే ఆరోగ్యరీత్యా, ఆధ్యాత్మిక రీత్యా, మానసికంగా అన్ని విధాలుగా మనకు మంచిదట. అందుకే early to bed and early to rise keeps a man healthy, wealthy and wise అని చెప్తూ ఉంటారు కదండి. మన సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు తప్పక ఆచరించవలసిన పద్ధతులన్నమాట. ఎవరెవరు ఉద్ధరించబడాలి అనుకుంటున్నారో, ఎవరెవరికి భగవంతుని అనుగ్రహం కావాలి అనుకుంటున్నారో వారు భగవదారాధన తప్పక చెయ్యాలండి. మన శాస్త్రాల ప్రకారం ఇంకొక ముఖ్య విషయం అండి. ఒక భర్త తాను ఆరాధన, పుణ్యం, పునస్కారాలు చేస్తే దానిలో ఉండే యాభై పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ పుణ్యం భార్యకు వెళ్తుందట. భర్త ఏదైనా పాపం చేశారనుకోండి, దానిలో వన్ పర్సెంట్ కూడా భార్యకి రాదటండి. ఒకవేళ భార్య పుణ్యం చేశారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఆవిడకే వస్తుందట. భార్య ఏదైనా పాపం చేశారనుకోండి, దానిలో ఫిఫ్టీ పర్సెంట్ భర్తకు వెళ్తుందట. సర్వే జనా సుఖినో భవంతు. ఈ విషయాన్ని తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. హరే కృష్ణ.